ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి దగ్గర నుంచి జగద్గురువులు ఆది శంకరాచార్యుల వారు మధ్యములుగా కలిగినటువంటి ఈ గురు పరంపర మొత్తము కూడా ఆ పరమశివుడు దక్షిణామూర్తిగా ఆది గురువుగా అవతరించి ప్రారంభించారు. కనుక ఆ దక్షిణామూర్తి దగ్గర నుంచి మన గురుదేవుల వరకు ఉన్నటువంటి సమస్త గురు పరంపరకు నమస్కారము చేసుకొని మరి క్రొద్ది రోజుల్లో అంటే ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభం కాబోతున్నటువంటి సంక్రాంతి వరకు కూడా మనము దృఢమైనటువంటి దీక్షతోటి లక్ష్మీ ఉపాసనను, కమలాదేవి ఉపాసనను, దశ మహావిద్యల్లోని లక్ష్మీదేవి ఉపాసనను గోమాత ఆరాధ్య దేవతగా చేసుకుని, జీవదేవతగా చేసుకుని గురుదేవులు చూపినటువంటి మార్గములో గోమాత గోమయమును లక్ష్మీ స్వరూపంగా అర్చిస్తూ ఈ మహాలక్ష్మి ఆరాధనను గో గౌరీదేవి రూపంలో చేస్తూ వచ్చాము. ఇందులో భాగంగా ఒక మూఢభక్తిగా కాకుండా పురాణములు మనకు ప్రసాదించినటువంటి ఒక విద్యా ప్రణాళిక ద్వారా గోమాత మాహాత్మ్యాన్ని, గోభక్తిని పెంపొందించుకోవడానికి ప్రయత్నిస్తూ వస్తున్నాము. అందులో భాగంగా ఇప్పుడు ఇప్పటి వరకు మనము గోమతి విద్యను అభ్యసించాము. గోమతి విద్యను గురుదేవులు అగ్ని పురాణము నుంచి సేకరించి మనకు ప్రదానము చేశారు. గురుదేవులు ప్రదానము చేసినటువంటి ఆ గోమతి విద్య గోభక్తికి అత్యంత ప్రధానమైనటువంటిది. ఈ భక్తి లేనిదే గోయోగ సాధన సాధ్యము కాదు. గోయోగ సాధన సాధ్యం కాని వారికి పితృదేవత సాక్షాత్కారము కలుగదు. పితృదేవత ఎవరికైతే అనుకూలంగా ఉండదో ఆ పితృదేవతల కారణంగా సమస్త సుఖములు కలుగుతాయి. కనుక వారిని ప్రసన్నము చేసుకోవాలంటే గోమాతను ఉపాసించాలి. కనుక ఇంత ముఖ్యమైనటువంటి ఈ గోమతి విద్యను మనము అభ్యసిస్తున్నాము. అందులో ఇప్పటి వరకు గోమతి విద్యను తెలుసుకున్నాము. గోమతి విద్య చాలా రహస్యమైనటువంటిది. అర్థం చేసుకోవడము చాలా తేలికగా కనిపిస్తున్న వేద వేదాంత సారము మాత్రమే కాదు, సృష్టి రహస్యాలు కూడా అందులోనే ఉన్నాయి. తొమ్మిది శ్లోకములు లేదా పది శ్లోకముల్లో ఉన్నటువంటి ఈ గోమతి విద్యను అందరూ కూడా అభ్యాసము చేయవచ్చు. ఈ విధంగా గోమతి విద్యను అభ్యసించి గోవు యొక్క మహిమను తెలుసుకుంటే వారు సనాతన ధర్మాన్ని రక్షించే మహావీరులవుతారు. ఆ పరమేశ్వరుడు వారి ఇంట కొలువుంటాడు. ఆ విభూతిర్భూతిరైశ్వర్యం అంటూ పరమేశ్వరుడు ఉన్న చోట సకల ఐశ్వర్యములు ఉంటాయి. ఆ పరమేశ్వరుని విభూతి గోమయము నుంచి వస్తుంది. కనుక గోమయములో ఉన్నటువంటి లక్ష్మీదేవిని మనము ఇంటికి తెచ్చుకొని భస్మీకరణము చేసుకొని ఆ భస్మమును ధరించటం వల్ల మనకు సమస్త సిరి సంపదలు కూడా కలుగుతాయి, భక్తి యోగము కలుగుతుంది. కనుక ఈ గోమతి విద్యను మనము అభ్యసిస్తూ రెండవ చరణములోనికి వెళుతున్నాము. ఈ రెండవ చరణము ఏమిటి అని అంటే, ముందుగా అసలు ఈ విద్యా రహస్యాలు ఏమిటో తెలుసుకోవాలి. మనకు వ్యాస భగవానుడు బ్రహ్మసూత్రములను వ్రాశారు. ఈ బ్రహ్మసూత్రములు అనంటే హైందవ ధర్మానికి ఒక రాజ్యాంగం లాంటిది అని చెప్పవచ్చు. అంతకుముందు వేదముల రూపంలో, పురాణముల రూపంలో, అలాగే ధర్మశాస్త్రముల రూపంలో ఇత్యాది రూపముల్లో ఉన్నటువంటి సమస్త హిందూ ధర్మాన్ని కూడా సూత్రప్రాయంగా చేసి, ఇదిగో ఇది హైందవ ధర్మము, దీన్ని అనుష్ఠించితే, దీన్ని ఆచరిస్తే చాలు అని వ్రాసినవాడు ఆ వ్యాస భగవానుడు. కనుకనే ఆయన్ని వ్యాస భగవానుడు అని అంటారు. ఇది వ్రాయటము, బ్రహ్మసూత్రములను వ్రాయడము తేలికైనటువంటి పని కాదు.
చతుర్వేదములను కూడా ఆకళింపు చేసుకోవాలి. చతుర్వేదములను కూడా మథించాలి. దాని తరువాత పురాణముల్లో ఉన్నటువంటి మర్మాలను తెలుసుకోవాలి. ఆ తరువాత ధర్మశాస్త్రాలన్నింటినీ అంటే వ్యాకరణము, జ్యోతిషము, అలాగే మీమాంస ఇత్యాది వాటిల్ని అన్నింటినీ కూడా, అంటే షడ్ దర్శనములు అని అంటాం కదా, ఆ దర్శనములు అన్నీ కూడా తెలియాలి. ఇన్ని తెలిసిన తర్వాత ఇతిహాసములు తెలియాలి. కనుకనే ఆ వ్యాస భగవానుడు తనకు ఉన్నటువంటి విద్వత్తును నిరూపించుకోవడానికి వ్యాస భారతాన్ని రాసి ఇతిహాసంగా మనకు పంచమ వేదంగా ఇచ్చారు. ఇచ్చినా కూడా ఆయనకు సంతృప్తి కలుగక ఈ హే హైందవ ధర్మము మొత్తానికి కూడా బ్రహ్మసూత్రములు అవే భిక్షగీత అని కూడా అంటారు. అంటే సన్యాసులు దేన్ని చదువుకుంటూ ఉండాలి అని అంటే ఈ బ్రహ్మగీతను, బ్ర భిక్షగీతను, ఈ బ్రహ్మసూత్రములను చదువుకుంటూ ఉండాలి. ఈ బ్రహ్మసూత్రముల ప్రకారము మాత్రమే సమస్త హైందవ ధర్మము నిలిచి ఉంటుంది. ఎవరు ఏ మతాన్ని స్థాపించినా కూడా అది ఈ బ్రహ్మసూత్రములకు అనుగుణంగా ఉండాలి. కనుక ఈ బ్రహ్మసూత్రములు అంత సూత్రప్రాయంగా ఉంటాయి. ఇందులో ఒక్కొక్క సూత్రము వెనుకాల కూడా వేద మంత్రములు, పురాణ ఇతిహాసములు ఉంటాయి. ఒక్కొక్క సూత్రముగా మనకు కనిపిస్తున్న దాన్ని అర్థం చేసుకోవాలంటే మళ్ళీ వెనక్కి వెళ్తేనే కానీ ఎందుకు వ్యాస భగవానుడు ఈ సూత్రాన్ని ఇక్కడ చెప్పాడు అనేటువంటిది తెలియాలన్నా, దానికి భాష్యం చెప్పాలన్నా కూడా మరలా మనకు ఆ వేద పురాణ ధర్మ ఇతిహాస శాస్త్రాదులన్నీ కూడా తెలియాలి. ఈ విధంగా మనకు ధర్మ సూత్రములను ఏర్పాటు చేసి వాటిల్ని ఆచరణ, వాటిల్ని బద్ధముగా ఈ హైందవ ధర్మాన్ని పునః ప్రతిష్ఠించి ఆయన పటిష్టము చేసిన వాడు కనుక వ్యాస భగవానుడు అయ్యాడు ఆయన. ఇప్పుడు ఇది అర్థమైన తరువాత మనకు ఈ గోమతి విద్య అనేటువంటి ఈ పది శ్లోకముల గురించి, తొమ్మిది శ్లోకముల గురించి మనము అర్థం చేసుకోవాలి. ఈ పది లేదా తొమ్మిది శ్లోకములు చదువుకుంటే చాలు, హైందవ ధర్మము మొత్తము తెలుస్తుంది. అంటే ఈ పది శ్లోకముల్లో కూడా మనకు వేద వేదాంత అంటే ఉపనిషత్తులు, వేదములు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రములు, పురాణములు ఇత్యాదుల అన్నింటి సారము కూడా ఉన్నది. కనుక ఈ పది శ్లోకములతో ఉన్నటువంటి వేద విద్యను అభ్యసించాలి అని అంటే దీనికి రెండవ చరణంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటివి మూడు. ఒకటి సురభిస్తుతి, రెండవది పరమశివుడు ఆ కామధేనువు మాతను స్తుతించినది, దాని తరువాత నీల వృషభ స్తోత్రము. ఈ మూడు కూడా రెండవ చరణములో ఆ గోమతి విద్యను మనకు చెబుతున్నాయి. అందులో ఇప్పుడు మొదటిదైనటువంటి సురభి స్తుతిని గురించి తెలుసుకుందాము. సురభి మాత అనంటే గోవులు అన్నింటికీ కూడా అధిష్టాన దేవత. ఆమె నుంచే గోలోకము, ఆమె నుంచే ఈ సమస్త గోవులు ఉద్భవించాయి. కనుక సురభి మాత ఈ సృష్టికి మూలము. ఆమె సృష్టి తరువాతే సమస్త విశ్వము కూడా సృష్టింపబడింది. ఎందుకు? ఆమె ఆధారంగా ఈ సృష్టి ఉండబోతోంది కనుక ఆమెను సృష్టించి తరువాత ఈ సృష్టి మొత్తాన్ని కూడా సృష్టించాడు. ఆమె ఆవిర్భావము తరువాతనే దేవతలు, దేవలోకములు, స్వర్గములు, పద్నాలుగు లోకములు ఇత్యాదులు అన్నీ ఉద్భవించాయి. ఇది సృష్టి రహస్యము. కనుక ఈ విధంగా ఉన్నటువంటి గోమాత సురభిమాతను మనము ఈ సురభి స్తుతి ద్వారా, సురభి స్తోత్రము ద్వారా మనము తెలుసుకోబోతున్నాము. దీన్ని తెలుసుకుంటేనే కానీ, అసలు సురభిమాత గురించి తెలుసుకుంటేనే కానీ గోభక్తి గురించి మనకు ఏ కొంచెమైనా కూడా తెలవదు. కనుక అది తెలుసుకోవాలి అని అంటే ఇది ముఖ్యమైనటువంటిది. ఈ సురభిమాత స్తోత్రములో మొట్టమొదటి శ్లోకము ఇది. స్థితం ధ్యానం యజుర్వేదే పూజనం సర్వసమ్మతం బుద్ధిదాం వృద్ధిదాం చైవ ముక్తిదాం సర్వకామదాం. ఈ ఒక్క శ్లోకము మనకు గోమాత మాహాత్మ్యం మొత్తాన్ని కూడా చెబుతుంది.
గోమాతను ఎక్కడ స్తుతించారు, ఎక్కడ ప్రస్తుతించారు, ఎక్కడ నుంచి మొదలైంది అని అంటే యజుర్వేదము దగ్గర నుంచి మొదలైంది. మొట్టమొదట అమ్మవారిని యజుర్వేదములో కీర్తించారు. కనుకనే స్థితం ధ్యానం యజుర్వేదే, యజుర్వేదములో ఉన్నటువంటి అమ్మవారి ధ్యానము, అలాగే అమ్మవారి స్తుతి, అలాగే అమ్మవారి పూజ కూడా యజుర్వేదము దగ్గర నుంచే ఉంది. కనుకనే సర్వసమ్మతం, ఎన్ని మతాలైనా ఉండవచ్చు. హైందవ ధర్మంలో ఆరు మతములు, అందులో నాలుగు మతములు పరమేశ్వరుడి ఇంటిలోనే ఉన్నాయి. శైవము, శాక్తేయము, అలాగే గాణాపత్యము, కౌమారము, అలాగే కుమారస్వామికి సంబంధించినటువంటిది, అమ్మవారికి సంబంధించినటువంటి మతము. శక్తి అమ్మే సర్వము అని చెప్పడం, శివుడే సర్వము అని చెప్పడం. ఇప్పటికి కూడా దక్షిణాదిలో విఘ్నేశ్వరుడే సర్వము అని చెప్పే గాణాపత్యము ఉన్నది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దక్షిణాదిన ముఖ్యంగా ఆయనే పరమేశ్వరుడు, ఆయనే పరమాత్మ అని చెప్పే ఒక మతము కూడా ఉన్నది. అదే అగ్నిమతము అని కూడా అంటారు. ఏది ఏమైనా నాలుగు మతములు పరమేశ్వరుడి ఇంటిలోనే ఉన్నవి. ఇక వైష్ణవము, సౌరము అనేటువంటివి మైనారిటీ మతములు కూడా ఉన్నాయి. ఈ నాలుగు మతములు ప్లస్ రెండు మతములు ఆరు మతములు ఉన్నా కూడా ఈ ఆరు మతముల వారికి కూడా గోమాతే ప్రధానమైనటువంటిది. కనుక సర్వసమ్మతం అని అంటారు. అందరికీ కూడా ఏ మతములైనా ఎవరిని అర్చిస్తున్నా సరే అందరికీ కూడా గోమాతే ప్రధానమైనటువంటిది, సర్వసమ్మతం అన్నారు. కనుకనే యజుర్వేద ప్రాతిపదికగా ఉన్నటువంటి పూజనం, ధ్యానము, స్థితము అయినటువంటి సురభిమాత సమస్త విశ్వమునకు కూడా ఆధారభూతమైనటువంటిది. దాని తరువాత అమ్మవారు మనకు బుద్ధిదాం, బుద్ధి మనకు ప్రదానము చేసేటువంటిది, ఇచ్చేటటువంటిది. అమ్మను కీర్తిస్తే, అమ్మను సేవిస్తే మనకు ముఖ్యంగా వచ్చేటువంటిది బుద్ధి. ఆ దాని తర్వాత వృద్ధిదాం, వృద్ధి అని అంటే జీవితంలో వృద్ధి ప్లస్ బుద్ధి దినదినము వృద్ధి అవుతూ ఉండటం, జ్ఞానము వృద్ధి అవుతూ ఉండటం ఉండటము.
సంపదలు వృద్ధి అవుతూ ఉండడము, శ్రేయస్సు వృద్ధి అవుతూ ఉండడము అనేటువంటివి. దాని తరువాత ముక్తిదాం, బుద్ధి ఉన్నది, జ్ఞానము ఉన్నది, అలాగే వృద్ధి ఉన్నది, ఇవి సరిపోదా అని అంటే ముక్తి కూడా ప్రధానమైనటువంటిది, మనకు లక్ష్యమైనటువంటిది అది. ఆ ముక్తి కావాలంటే ముక్తి కూడా అమ్మవారు ఇస్తుంది. నేను జ్ఞానము, నేను జ్ఞానాన్నే నమ్ముకున్నాను, నేను ప్రతిదానికి కారణము వెతుకుతాను, నాకు హేతువాదిని అని అంటే ఓకే, నువ్వు బుద్ధి పరంగా కనుక నువ్వు ఉండదలిస్తే బుద్ధి ఇస్తుంది. కాదు, నాకు వృద్ధిదాం, నా నాకు డబ్బులు కావాలి, నాకు సుఖములు కావాలి, నాకు భోగములు కావాలి, నాకు బలము కావాలి, నాకు ధనము కావాలి, నాకు అన్ని రకములైనటువంటి శ్రేయస్సులు కావాలి అని అంటే వాటిని ఇచ్చి వృద్ధి చేసేటటువంటిది కూడా, అంటే భోగలాలసులైనటువంటి వారికి కూడా గోమాత వాటిల్ని ప్రదానము చేస్తూ ఉంటుంది, ఇస్తూ ఉంటుంది. ఇవన్నీ కాదు, నేను సన్యాసిని, నేను సాధువును, నేను మహర్షిని, నేను ఫలానా దూతను, అవధూతను నాకు అనంటే ముక్తిదాం, ముక్తి కావాలా, ముక్తి కూడా ఇస్తుంది. ఇవే కాదు, సర్వకామదాం, అన్ని రకములైనటువంటి కోరికలను కూడా తీర్చేటటువంటిది సురభిమాత. ఈ విధంగా గోమతి విద్యలో మనకు రెండవ చరణంలో సురభిమాత స్థుతిలో మొట్టమొదటి శ్లోకంలో సురభిమాతను సేవించటం వల్ల మనకు ఏమేమి వస్తాయి అనేటువంటివి ఈ విధంగా చెప్పడం జరిగింది. కనుక ఈ మహాలక్ష్మి సాధనలో మనము ఇప్పుడు వరకు చేస్తున్నటువంటి గో సాధనలో, గోమయ సాధనలో, గోమాత సాధనలో, ఈ యోగ సాధనలో మనము మరింతగా ముందుకు వెళ్ళాలని అమ్మవారి భక్తి రహస్యములన్నీ కూడా గురుదేవులు అందించినవి అందించినట్టుగా మనము తెలుసుకొని ఆచరణలోనికి తెచ్చుకొని అనుభవంలోనికి తెచ్చుకొని ఆ గోమాతలో ఐక్యము కావాలని, గో పరమాత్మలో ఐక్యము కావాలని, జీవదేవతలో ఐక్యము కావాలని మనము ప్రార్థిద్దాము. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.